వ్యవసాయం చేసే రైతుల గోస అంతా ఇంత కాదు. ఇక వరి సాగు చేసే రైతన్నలకు పంట చేతికొచ్చేదాకా అడుగడుగు గండమే. చేతికొచ్చిన పంట నీళ్లు లేక ఎండిపోతుంటే ఆ పంటను కాపాడుకునేటందుకు కొందరు రైతులు ఎన్ని కష్టాలు పడుతున్నారో చూస్తే మస్తు బాధ అనిపిస్తుంది. కామారెడ్డి రైతుల గోస చూడుర్రి ఒకసారి.
నీళ్లు బాగానే పోస్తున్నది పంపు అనుకునేరు. అది పంపు కాదు, ట్యాంకరు. అవునుల్లా, ట్యాంకర్తోని నీళ్లు తెచ్చి పారిస్తున్నారు రైతులు. ఏం చేస్తారు మరి, భూగర్భ జలాలు అడుగంటిపోయినాయి. బోరు బావులను నమ్ముకొని వరి పంట వేసిన రైతులు పొట్ట దశకు వచ్చినాక పంటను కాపాడుకునేందుకు ఇగో ఇట్లా ట్యాంకర్లతో నీళ్లు పెడుతున్నారు. కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండల్ పోసానిపేటలో ఉన్న కొందరు రైతుల పరిస్థితి ఇది. ఇగో ఈ రైతన్నకు మూడు బోర్లుంటే ఆ మూడింటికి మూడు ఎండిపోయినాయట. అంటే అందుకే ఇట్లా ట్యాంకర్లతో నీళ్లు తెప్పించి పోస్తున్నా అంటున్నాడు.
బోర్లన్నీ అడుగంటిపోయి పెట్టుబడి అన్న తిరిగి వస్తుందేమనే ఆశతోని రెండు తళ్ళు ట్యాంకర్లతో పారిద్దామని ట్యాంకర్తో నీళ్లు పోస్తున్నాం.
ఈ ట్యాంకర్లకే వేలకు వేలు అవుతున్నాయట. కనీసం పెట్టిన పెట్టుబడి వస్తే చాలు అనుకుంటున్నారు ఇప్పుడు ఈ రైతులు. వర్షాలు బాగా పడి మళ్ళా భూగర్భ జలాలు పెరిగితే గానీ మాకు ఈ తిప్పలు తప్పుతాయి అంటున్నారు.